Chittoor update news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వీర్ బాల్ దివస్ 2025 వేడుకల్లో బాల బాలికలు పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరు PVKN degree కళాశాల ఆడిటోరియంలో అధికారిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విశ్రాంత సర్వశిక్ష అభియాన్ డైరెక్టర్ మరియు బీజేపీ నాయకుడు చిట్టిబాబు మాట్లాడుతూ పిల్లల మేధాశక్తిని, ఆలోచనలను పరిగణనలోకి తీసుకొని వారికి కొన్ని పోటీ పరీక్షలు నిర్వహించి వాళ్ళను గుర్తించి ప్రశంసా పత్రాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, అధ్యాపక బృందం, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
కూడా మనం చూస్తాం కాబట్టి మనకు పెద్దగా ఈ విషయాలన్నింటినీ కూడా మనం వినాలని చెప్పండి.
ఏ వైపు వెళ్ళాలి అన్నది మీరు నిర్ధారణ. అందరూ కూడా గవర్నమెంట్ బడులలో, గవర్నమెంట్ స్కూల్స్లలో చదువుకొని వచ్చిన వాళ్ళే.
1922 నుంచి మన నరేంద్ర మోడీ గారు దీన్ని జరిపే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఎందువల్లంటే బాలల్లో మన యువతలో ఒక స్ఫూర్తిని కలిగించాల్సిన అవసరం ఇది. ఎందుకంటే ఈరోజు గురు గోవింద సింగ్, సిక్కుల 10వ గురువు అయిన గురు గోవింద్ సింగ్ గారి పుత్రులు జోరావర్ సాహిబ్జాదా జోరావర్ సింగ్ మరియు సాహిబ్జాదా ఫతే సింగ్, వీరి వయసు కూడా చాలా తక్కువ వయసులోనే వాళ్ళు తమ యొక్క ప్రాణాలను కోల్పోయినారు. ఎందువల్లంటే వారికి మత మార్పిడి, ఇస్లాం మతంలో మారాలని ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాన్ని వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొని మేము అది ఆ విధంగా మేము ఒప్పుకోము, ఎట్టి పరిస్థితుల్లో మారమని మేము ఎదురించి నిలబడినారు. మళ్ళీ వాళ్ళకి ఎటువంటి శిక్ష చేస్తారంటే ఊరికే ప్రాణాలు తీయలేదు, జీవ సమాధి చేస్తారు. వాళ్ళని మామూలుగా పెట్టి వాళ్ళ చుట్టూ గోడలు కట్టేసి ఆ విధంగా వాళ్ళ యొక్క ప్రాణాలు తీస్తారంటే వాళ్ళ దాన్ని తట్టుకొని ధైర్యంగా ప్రాణాలు కోల్పోయిన దాన్ని ఎవరైనా మనం ప్రశంసించాల్సిందే. ఈరోజు మనం చూస్తున్నాము యువత ఎంతో పెడదారిన పడతా ఉంది. ఎందువల్లనో మనకు తెలియదు.
ఈరోజు ఇప్పటికీ చాలా మందికి మన దేశభక్తి అంటే ఏమి ఇవన్నీ కొరవడుతున్నాయి. ఏమి అందరూ అట్లే చేస్తున్నా అంటే లేదు, కొంతమంది మాత్రమే ఆ విధంగా ప్రభావితం చేస్తున్నారు, మిగతా వాళ్ళని కూడా ఇచ్చేయడానికి చూస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మారి నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా దేశానికి సేవ చేయడానికి పునరంకితం కావాల్సిన అవసరం ఉంది.
PVKN కళాశాలలో చదువుకుని విద్యాశాఖలో ఒక అత్యుత్తమైనటువంటి స్థాయికి చేరి రిటైర్ అయినటువంటి వ్యక్తిని. ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏమిటి అంటే మీకు సంబంధించినటువంటి కార్యక్రమం. మీరు నాలుగు మాటలు శ్రద్ధగా వింటారని ఆశిస్తూ మాట్లాడుతున్నాను. వీర బాల్ దివస్. ఈ దేశంలో ఉన్నటువంటి బాలలు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి చర్యలను అనేక సంవత్సరాలుగా గుర్తిస్తూ భారత ప్రభుత్వం సాహస బాలల అవార్డు కూడా ఇస్తుంది. ఈరోజు వీరబాల్ దివస్ సందర్భంగా గౌరవ రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ముజీ గారు మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ కేంద్ర మంత్రి శ్రీమతి అన్నపూర్ణాదేవి గారు ఇద్దరు కలిసి ఇప్పటి వరకు బాలల అవార్డులు ఇచ్చినటువంటి ఫంక్షన్ని మీరు చూశారు. ఈ సందర్భంగా ఒకసారి ఈ పోస్టర్లో ఉన్నటువంటి ఇద్దరు పిల్లల గురించి మాట్లాడుకుందాం. కాస్త పెద్దవాడుగా ఉన్నటువంటి ఆ అబ్బాయి పేరు ఫతే సింగ్, కొంచెం చిన్నవాడుగా ఉన్నటువంటి అబ్బాయి పేరు జొరావర్ సింగ్. వీళ్ళిద్దరు కూడా సిక్కు గురువు గురు గోవింద్ సింగ్ యొక్క పుత్రులు. ఆయనకు నలుగురు పిల్లలుంటే ఇద్దరు పిల్లలు చనిపోయారు, వీరిద్దరు పిల్లలు మిగిలారు, ఫతే సింగ్, జొరావర్ సింగ్. వీళ్ళిద్దరు కూడా చిన్నప్పటి నుంచే దేవుడు, భక్తి, సమాజం, విలువలు, చదువుకోవాలి, దేశం గురించి మాట్లాడుకోవాలి, ధర్మం గురించి పిల్లల వయసులోనే మాట్లాడటం మొదలు పెడితే అప్పుడు ఆ రాజ్యంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నవాబు వీరిని పిలిచి, మీ నాన్నగారు వీరుడు కాదు, ఓ సామాన్యమైనటువంటి వ్యక్తి అని చెప్పి వాళ్ళ తండ్రి గారిని మాట్లాడినటువంటి మాటలకి ఇద్దరు పిల్లలకు కోపం వచ్చింది. కోపం వచ్చి మా నాన్న వీరుడు, మా నాన్న ఈ దేశం కోసం పనిచేస్తున్నాడు, ఈ ధర్మం కోసం పనిచేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ తండ్రిని గురించి కీర్తించినప్పుడు ఆ నవాబుకు కోపం వచ్చి ఇమ్మీడియట్ గా ఏం చేశాడు అంటే ఈ ఇద్దరు పిల్లల్ని సజీవ సమాధి చేయమని చెప్పి శాసనం చేశాడు, ఆర్డర్ వేశాడు. అంతే, ఈ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి ఒక ప్రాంతంలో, సాహెబ్ సింగ్ ప్రాంతం పంజాబ్ రాష్ట్రంలో, అక్కడ సజీవ సమాధి చేయడానికి నిలబెడితే వీళ్ళిద్దరు కూడా ఏమీ భయపడకుండా నవ్వుతూ ఉన్నారు. ఆ నవాబుకి ఇంకా మంట మండింది. అంటే వీళ్ళకి చంపేద్దాము అని అనుకుంటే కూడా వీళ్ళు ఇంత నవ్వుతూ ధైర్యంగా నవ్వుతున్నారే అని చెప్పి అనుకుని అంతా ఇదివరకే చెప్పినట్టు నాలుగు గోడలు కట్టి పైన మూసేసి సజీవ సమాధి చేసినటువంటి ఈ పిల్లలు ఫతే సింగ్, జొరావర్ సింగ్. చాలా చిన్న పిల్లలు, 10 సంవత్సరాలు ఫతే సింగ్, 7 సంవత్సరాలు జొరావర్ సింగ్.